నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్లో ఉన్న ఆవులు ఏవైతే ఉన్నాయో వాటికి వైరస్ సోకిన విషయం అందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఈ విషయం కువైట్లో సంచలనంగా మారింది. వివరాలు ఎక్కి వెళితే, Kuwait Public Authority for Agriculture Affairs and Fish Resource Engineer Director General సులైబియాలోని 44 ఆవుల ఫామ్లో 31 ఆవులలో పాదం మరియు నోటి వ్యాధి కేసులు నమోదయ్యాయని చెప్పేసి, ఏప్రిల్ 6వ తేదీ నుంచి మే 5వ తేదీ వరకు సుమారు 8,000కు ఈ యొక్క కేసులు చేరుకోవడం జరిగింది. అందువల్ల తాజా పాల ఉత్పత్తి రోజుకు 2,50,000 లీటర్ల నుంచి 7 లక్షల లీటర్ల కంటే ఎక్కువ వరకు ఉత్పత్తి తగ్గిపోయిందని చెప్పేసి, దీంతో కువైట్లో తాజా పాల ఉత్పత్తి క్షీణించిందని చెప్పేసి, 952 ఆవులు వ్యాధి నుంచి కోలుకున్నాయి, 71 ఆవులు చనిపోయాయని చెప్పేసి అధికారులు తెలియజేశారు. ఎఫ్ఎండి అనేది ఒక సేంద్రియ వ్యాధి. ఇది ఒక దేశం యొక్క మాంసం మరియు పాడి పరిశ్రమలు ప్రభావితం చేసే ఆర్థిక వ్యాధిగా కూడా ఇది పరిగణించబడుతూ ఉంది. ఆవుల రోగనిరోధక శక్తిని బలోపేతం చేయవలసిన అవసరాన్ని, అలాగే పొలాలు మరియు వ్యవసాయ భూములలో బయోసెక్యూరిటీని వ్యాధికి వ్యతిరేకంగా తగిన రక్షణ కల్పించాల్సిన అవసరాన్ని అధికారులు తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూసుకుంటే కానీ కువైట్లో 24,000కు పైగా ఆవులు ఉన్నాయి. అందులో 8,000 ఆవులకు ఈ యొక్క వ్యాధి సోకిందనమాట. ముఖ్యంగా కాలు మరియు నోటికైతే ఈ యొక్క వైరస్ సోకుతూ ఉందని చెప్పేసి, దీంతో 71 ఆవులు కూడా చనిపోయాయి అన్నమాట. ప్రస్తుతం అక్కడ పనిచేస్తూ ఉన్న కార్మికులకు మరియు అలాగే యొక్క ఆవుల ఫాములకు సంబంధించిన ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు తగిన శిక్షణ ఇస్తూ ఉన్నామని చెప్పి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.